ఈ మధ్య ఒకానొక ఖరీదైన వృద్ధాశ్రమానికి వెళ్ళాను. ఖరీదైనదని ఎందుకు అన్నానంటే అక్కడ ఉన్నవాళ్ళు దాదాపు ధనవంతుల తల్లిదండ్రులు. నెలవారీ చెల్లింపులు పెద్ద మొత్తాల్లోనే ఉంటాయి. వృద్ధాశ్రమంలో తమ తల్లిదండ్రులు సుఖంగా బతకాలని పిల్లలు భారీగానే డబ్బు చెల్లిస్తుంటారు. ఇక్కడున్న చాలామందికి పెద్ద పెద్ద ఇళ్ళు, కొందరికి పొలాలు, ఆస్తులు ఉన్నాయి. ఎవ్వరూ చూసేవాళ్ళు లేక పెద్ద పెద్ద ఇళ్లల్లో బిక్కుబిక్కుమంటూ ఉండలేక వృద్ధాశ్రమాల్లో చేరుతున్నారు. విదేశాల్లో ఉంటున్న పిల్లలు చేర్పిస్తున్నారు. నేను వెళ్ళేటప్పటికీ రఘురామ్ అనే ఒక ఎన్ఆర్ఐ అక్కడున్నాడు. ఆయన తల్లి ఆశ్రమంలో ఉన్నారు. ఆరు నెలలకోసారి వస్తాడట ఆయన. ఆయనతో మాట్లాడాలనిపించింది. ఆశ్రమం బయట ఉన్న గుట్టల వైపు నడుస్తూ వెళ్ళాం. మీ అమ్మగారికి ఇప్పుడెలా ఉంది అడిగాను. బాగానే ఉంది, వయసు మీద పడింది, old age రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంతే అన్నాడు. ఆమెకి హఠాత్తుగా ఏమైనా అయితే ఎలా? హోం వాళ్ళు చూసుకుంటారు, నాకు ఇన్ఫాము చేస్తారు. జూబ్లీహిల్స్లో పెద్ద ఇల్లుంది, ప్రాపర్టీసు ఉన్నాయి. హఠాత్తుగా నాన్న చనిపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉంచాం. విదేశాలకు తీసుకెళ్లొచ్చుగా, ప్రయాణము చేయలేనంది. ఇక్కడ ఇల్లుంది, ఆస్తులున్నాయి కదా, ఇంకా విదేశాల్లోనే ఎందుకు ఉండడం? రఘురాం చివ్వున తలెత్తి నా వైపు చూశాడు. ఇక్కడ ఉండలేమండి. ఎందుకు ఉండలేరు? నా భార్య పిల్లలు రారు. విదేశీ జీవితానికి అలవాటు పడితే వదలడము కష్టము. ఏముందక్కడ? ఏమీ లేదో చెప్పండి. మీకు జన్మనిచ్చిన అమ్మ అక్కడ లేదుగా, వస్తూ పోతూ ఉంటాంగా. సారీ, నేనిలా మాట్లాడుతున్నానని వేరే అనుకోకండి. నేను ఈ అంశం మీద పరిశోధన చేస్తున్నా. ఎన్నో old age హోములు తిరుగుతుంటాను. ఎంతోమంది తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళ అనుభవాలు, పిల్లల మీద వాళ్ళ ప్రేమలు కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంటాయి. లోపల ఎంత బాధ ఉన్నా పిల్లలు విదేశాల్లో ఉండడాన్ని వాళ్ళు సమర్థిస్తుంటారు. మా అమ్మ కూడా అంతేనండి. అమ్మలందరూ అంతే రఘురాం గారు. ఇక్కడ కూర్చుందామా? మా అమ్మ గురించి మీకు చెప్పాలనిపిస్తోంది అన్నాను. తప్పకుండా. అమ్మ కూడా నిద్రపోతోంది. అక్కడున్న ఓ బెంచి మీద కూర్చున్నాం నేను రఘురాం. మా అమ్మానాన్నలకు నేను ఒక్కడినే. పీజీ చేసి వచ్చేస్తానని వెళ్ళి అక్కడే విదేశాల్లో ఉండిపోయాను. పీజీ అయిపోయింది, మంచి ఉద్యోగమొచ్చింది, పెళ్లి చేశారు, పిల్లలు పుట్టుకొచ్చారు. విలాసవంతమైన జీవితం, వీకెండ్ పార్టీలు, ప్రయాణాలు, అప్పుడప్పుడు ఇండియా రావడం, చుట్టాల్లో ఉండి వెళ్లడం. నాన్న మంచి ఉద్యోగంలో ఉండడంతో ఇంట్లో పనిచేసే వాళ్లకు లోటు లేదు. ఓ రాత్రి నాన్న హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయాడు. శవంతో అమ్మ ఆ రాత్రంతా ఉంది. షాక్లోకి వెళ్ళిపోయింది. నాన్న చనిపోయాడని ఆమె మనసు రికార్డు చేసుకోలేదు. మూడు రోజుల తర్వాత నేనొస్తే, వచ్చావా, నాన్నని ఆసుపత్రిలో జాయిన్ చేసి నాకు చూపించడం లేదు అంది. నాకు ఏడుపు తన్నుకొస్తోంది. అమ్మ ఏడవడం లేదు, హాస్పిటల్కు పోదామంటుంది.
అమ్మ చుట్టూ బంధువులున్నారు. అరగంట తర్వాత మార్చిరి నుండి నాన్న శవాన్ని తెచ్చారు. ఆయనకు ఆఖరి స్నానం చేయిస్తున్నప్పుడు అమ్మ విరుచుకుపడింది. నాన్న లేడని అర్థమయ్యింది. అంతా ముగిసిపోయింది. అమ్మను విదేశాలకు పోదాం రమ్మన్నాను. రానంది. ఇక్కడ ఇంటితో మీ నాన్నతో ఏభై ఏళ్ల అనుబంధం నాది. ఇక్కడే ఉంటాను, ఎక్కడికి రానంది. నా పరిస్థితి మీరు ఊహించగలరనుకుంటాను. అమ్మకు నేనొక్కడినే. ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే. ఎన్నో రకాల మందులు వేసుకుంటుంది. నాన్న ఇన్నాళ్ళు అమ్మని చూసుకున్నాడు. రేపటి నుండి ఎలా? ఒంటరిగా ఉన్న ఓ దగ్గర బంధువును అమ్మ దగ్గరుంచి నేను వెళ్ళిపోయాను. వెళ్ళాను కాని పదిహేను రోజుల్లోనే తిరిగొచ్చాను. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ వచ్చాను. నా తిరుగుళ్ళు ఇంట్లో గొడవలు రేపాయి. నా ప్రయాణ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. అంత పెద్ద ఇంటిలో ఒక్కర్తీ ఉంటున్న అమ్మ గుర్తుకొస్తే ముద్ద దిగేది కాదు. తన తోడును కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గుర్తొచ్చి ఏడ్చేసేవాడిని. నా జీవితమంతా అమ్మ పంచిన ప్రేమ లాలన మరిచిపోయే యంత్రంలా మారిన నా బతుకు పట్ల నాకే అసహ్యం వేసేది. ఓ రోజు నా పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి నా పరిస్థితి గురించి చెప్పాను. నానితో స్కైప్లో మాట్లాడొచ్చుగా డాడీ అని మాత్రమే అన్నారు. నేను ఇండియా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. వాట్? ఆ ముసలామె కోసం నీ కెరీర్ పాడు చేసుకుంటావా అంది నా భార్య. డాడీ, ఆ డర్టీ ఇండియాకు మేము రాం. ఇద్దరూ ఒకేసారి అరిచారు. రోఖీ, నేను చచ్చిపోతే మీ అమ్మని కూడా నేను వదిలేసినట్టు వదిలేస్తావా? ముగ్గురూ బిత్తరపోయారు. నేను మిమ్మల్ని రమ్మని అడగడం లేదు. మీ చదువులు పాడవుతాయని నాకు తెలుసు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళతాను. దానిమీద చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఇంత మంచి జీవితాన్నిచ్చిన అమెరికాని వదిలి ఇండియా పోతానంటున్నావు, ఏముంది డాడీ అక్కడ అంది నా కూతురు. అక్కడ మా అమ్మ ఉంది. నా మీద ప్రాణాలన్నీ పెట్టుకు పెంచిన మా అమ్మ ఉందమ్మా అక్కడ. నన్ను కనిపించిన నా కన్న తల్లిని ఒంటరిగా వదిలేయలేనమ్మా అంటూ ఏడ్చాను. గుండెలు అవిసేలా ఏడ్చాను. ఆ తరువాత నెల రోజుల్లో అన్నీ సర్దేసుకుని ఉద్యోగానికి రిజైన్ చేసి ఇండియా వచ్చేశాను. నేను వచ్చి ఐదేళ్లయింది. మా నాన్న మీద బెంగతో అనారోగ్యంతో అమ్మ వెళ్ళిపోయింది. అమ్మతో గడిపిన ఈ ఐదేళ్లు నాకు ఎంతో తృప్తిని సంతోషాన్ని ఇచ్చాయి. ఆ తరువాత నా భార్య పిల్లలు వచ్చేశారు. చాలా కాలంగా ఇలా ఓల్డేజీ హోంలు తిరుగుతూ నా కథ చెబుతుంటాను. విదేశం కంటే అమ్మ ఎంత గొప్పదో చెబుతుంటాను. రఘురాం కళ్ళల్లో నీళ్లు. నన్ను వదిలేసి వడివడిగా వెళ్ళి వాళ్ళమ్మ గదివైపు వెళ్ళిపోయాడు. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.